హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. మనకు director of government examination Andhra Pradesh సంబంధించి D El Ed second semester hall టికెట్లు అనేది మనకు రిలీజ్ కావడం అనేది జరిగింది. ఇక్కడ మీరు క్రింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్కడ నుంచి మీరు మీ యొక్క హాల్ టికెట్లు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సెలెక్ట్ your district అని ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క జిల్లా ఏదనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు మీ యొక్క కాలేజ్ నేమ్ అనేది ఎంచుకోండి అని అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు సెకండ్లో మీ యొక్క కాలేజ్ అనేది ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించి క్యాండిడేట్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హాల్ టికెట్ పైన డౌన్లోడ్ అనేది క్లిక్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ అనేది మీకు డౌన్లోడ్ అనేది అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది డిఎల్ఈడికి సంబంధించి హాల్ టికెట్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే సో తప్పకుండా ఈ విధంగా మీ యొక్క హాల్ టికెట్లు అనేవి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.